శ్రీకాళహస్తిలోని స్కిట్ కళాశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ బూత్లలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎన్నికల విధుల్లో పాల్గొంటున్న ప్రభుత్వోద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎన్నికల విధుల్లో పాల్గొంటున్న ప్రభుత్వోద్యోగులకు ఆదివారం శ్రీకాళహస్తిలోని స్కిట్ కళాశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ బూతుల్లో పోస్టల్ బ్యాలెట్ల ద్వారా ఎన్నికల్లో పాల్గొనే అధికారులు తమ ఓటు హక్కును వినియోగించుకునే వారి కోసం అన్ని ఏర్పాట్లు చేశారని తెలియజేశారు. జగనన్న కరోనా కష్టకాలంలో ప్రభుత్వోద్యోగులకు ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జీతాలు అందజేశారని, అదేవిధంగా ఆర్టీసీలో పదివేల మంది ఉద్యోగులను పర్మనెంట్ చేశారని ఆయన గుర్తు చేశారు. సచివాలయ ఉద్యోగులు దాదాపు ఇరవై వేల మంది వరకు ఇవ్వడం జరిగిందని, జగనన్న ఉద్యోగులకు చేసిన మేలును గుర్తించి తమకు ఓటు వేయవలసిందిగా పోస్టల్ బ్యాలెట్ ఓటర్లను కోరినట్లు ఆయన తెలిపారు.
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ప్రజలకి, అదేవిధంగా ఉద్యోగస్తులకి ఇంత ధైర్యంగా, ఎంత ఆనందంగా వాళ్ళకి ఎక్కడ కూడా ఈ ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు ఉన్నా కూడా, ఇబ్బందులు ఎన్నున్నా కూడా పక్కన పెట్టి ఈరోజు వీళ్ళందరినీ కూడా గవర్నమెంట్ ఆఫీసులు తీసుకురావటం జగన్ గారితోనే సాధ్యం. కరోనా మూడు సంవత్సరాల నుండి అయినా డబ్బులు లేకపోయినా కూడా ఏ ఎంప్లాయీ కూడా ఏ రోజు కూడా శాలరీ ఆపలేదు. ఖచ్చితంగా ఇంకా ఎంప్లాయీస్ అందరూ కూడా ఇంకా మంచి రోజులు రాబోతాయి. ఎందుకంటే కరోనా అనే దానివల్ల మూడు సంవత్సరాలు మనకు వేస్ట్ అయిపోయింది. కాబట్టి మీ అందరూ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు ఓటు వేయాలని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఆధునీకరణ ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ పాఠశాలని ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ఆధునీకరణ చేసి ఈరోజు విద్యను అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఏకైక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి ఉపాధ్యాయులందరూ కూడా ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వైపు మొగ్గు చూపే పరిస్థితి ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పాలన మళ్ళీ రావాలని మరి మేమందరం కూడా ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులను అభ్యర్థిస్తూ ఇక్కడ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఈ సార్వత్రిక ఎన్నికల్లో తిరిగి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యోగ విజయం సాధిస్తుంది.
ప్రతి ఉద్యోగస్తుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మద్దతు తెలుపుతాడని చెప్పి మేము పరిపూర్ణంగా నమ్ముతున్నాం. అందులో భాగంగానే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి గారికి, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి గురుమూర్తి గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని చెప్పి మేమందరం కూడా ఇక్కడ అభ్యర్థించడానికి వచ్చాం. అందరూ కూడా సానుకూలంగానే స్పందిస్తున్నారు. ఇదే మాకు విజయానికి పునాదిగా, నాందిగా మేము భావిస్తున్నాం.